NEET-MDS Cut-off స్కోర్లు తగ్గింపు, అడ్మిషన్ల ప్రక్రియకు ఊతం. జాతీయ వైద్య విజ్ఞాన పరీక్షల మండలి NBEMS NEET, MDS, MDS 2025 cutoff స్కోర్లను తగ్గించింది. ఈ నెల 14న విడుదల చేసిన కొత్త కటాఫ్ ప్రకారం జనరల్ కేటగిరీకి కటాఫ్ స్కోర్ 261 నుంచి 197కు తగ్గింది. అదేవిధంగా జనరల్ పీడబ్ల్యూబీడీ కేటగిరీకి 244 నుంచి 182కు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కేటగిరీకి పీడబ్ల్యూబీడీతో సహా 227 నుంచి 168కు తగ్గించారు. ఈ మార్పు కేవలం కటాఫ్ స్కోర్లకు మాత్రమే వర్తిస్తుందని, అభ్యర్థుల ర్యాంకుల్లో ఎలాంటి మార్పు ఉండదని NBEMS స్పష్టం చేసింది. ఈ నిర్ణయం ద్వారా మరికొంతమంది విద్యార్థులు ప్రవేశాలకు అర్హత సాధించే అవకాశం లభిస్తుంది. ఏపీలో బీఎస్సీ ఆనర్స్ కోర్సులకు దరఖాస్తు గడువు పెంపు. ఆచార్య ఎన్.జి. రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి బీఎస్సీ ఆనర్స్ కమ్యూనిటీ సైన్స్ మరియు ఎన్ఆర్ఐ కోటాలో బీఎస్సీ ఆనర్స్ అగ్రికల్చర్ కోర్సులలో ప్రవేశాలకు దరఖాస్తు గడువును ఈ నెల 30 వరకు పొడిగించారు. ఈ మేరకు విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ జి. రామచంద్రరావు శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. ఆసక్తిగల అభ్యర్థులు పూర్తి వివరాల కోసం విశ్వవిద్యాలయం అధికారిక వెబ్సైట్ nrao.ac.inను సందర్శించాలని ఆయన సూచించారు. ఎఫ్ఎంజీఈ పరీక్షల్లో తక్కువ ఉత్తీర్ణత, కేవలం 18.61% మంది మాత్రమే అర్హత. విదేశాలలో వైద్య విద్య అభ్యసించిన భారతీయ విద్యార్థులకు నిర్వహించే విదేశీ వైద్య విద్య గ్రాడ్యుయేట్ పరీక్షల FMGE ఫలితాల్లో కేవలం 18.61% మంది మాత్రమే ఉత్తీర్ణత సాధించారు. జాతీయ వైద్య విజ్ఞాన పరీక్షల మండలి NBEMS ఇటీవల విడుదల చేసిన ఫలితాల ప్రకారం ఈ ఏడాది జూలై 26న జరిగిన పరీక్షలకు 37,207 మంది దరఖాస్తు చేసుకోగా 36,039 మంది పరీక్ష రాశారు. వీరిలో కేవలం 6,707 మంది మాత్రమే అర్హత సాధించారు. అభ్యర్థులు తమ మార్కుల జాబితాలను ఈ నెల 21వ తేదీ నుంచి natboard.edu.in website నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చని NBEMS పేర్కొంది.